Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను KFC style chicken popcorn ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నేను చెప్పిన ప్రొసీజర్ ఫాలో అయితే గనక మీకు పైనేమో క్రిస్పీగా, లోపలేమో జ్యూసీగా ఉండే చికెన్ పాప్కార్ను చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే గనక మీ పిల్లలు మాత్రం వదలకుండా ప్లేట్ అంతా ఖాళీ చేస్తారండి. ఈ చికెన్ పాప్కార్న్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ చికెన్ popcorn కోసం బోన్లెస్ చికెన్ తీసుకుని వాటిని చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. శుభ్రంగా కడిగి ఎంత చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటే మనకి popcorn చిన్నగా వస్తాయి సైజు, అలాగే లోపల కూడా కుక్ అవుతుంది. దీనిలోకి కొంచెంగా సాల్ట్, అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పౌడరు, చిల్లీ పౌడరు, నేను కొంచెంగా పెరి పెరి పౌడర్ వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే కనుక దీన్ని స్కిప్ చేయొచ్చు. అలాగే కొంచెంగా జింజర్ గార్లిక్ పేస్టు, 1 టీ స్పూన్ oil కూడా వేసి అన్ని ముక్కలకి పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అన్న మ్యారినేట్ చేస్తే గనక మనకి ముక్కలకంతా ఈ గరం మసాలా పట్టి టేస్ట్ బాగుంటుంది. దీన్ని మ్యారినేట్ చేద్దాము. ఇంతలో ఒక కప్పు మైదా పిండి తీసుకోండి, మరీ ఎక్కువ తీసుకోవద్దు, పిండి మిగిలిపోతే పాడైపోతుంది కదా. దీనిలోకి కొంచెంగా ఉప్పు, కారం, అలాగే కొంచెంగా గరం మసాలా పౌడర్ కూడా వేసి మిక్స్ చేసి పెట్టుకుందాము. దీంతోపాటు ఐస్ క్యూబ్స్ వేసిన కోల్డ్ వాటర్ కూడా రెడీ చేసి పెట్టుకుందాము. మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ 1 అవర్ అయిందండి. ఈ చికెన్ని తీసి ఇలా మైదా పిండిలో వేసుకుని బాగా ఫుల్గా కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకున్నాక ఒక స్ట్రైనర్లో వేసుకుని ఎక్సెస్ మైదా పిండి అంతా తీసేసి దీన్ని ఐస్ కోల్డ్ వాటర్లో డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకుంటే మనకి మైదా పిండి అనేది చికెన్ పీసెస్కి పట్టి ఉంటుంది. ఇలా డిప్ చేసిన వెంటనే మళ్ళీ ఇంకొకసారి మైదా పిండిలో వేసి కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకుంటే గనక మనకి పైన కోటింగ్ అనేది కూడా బాగా అంటుకుంటుంది, ఊడిపోకుండా ఉంటుంది మనం కుక్ చేసేటప్పుడు కూడా. ఇదిగోండి, ఇలాగా మనం కనుక ఎక్సెస్గా ఉన్న మైదా పిండి కూడా తీసేసి ఇలా బాగా హ్యాండ్తో కనుక మనకి రబ్ చేస్తే కనుక పైన టెక్స్చర్ అనేది వస్తుందండి. మనకి చికెన్ పాప్కార్న్కి పైన టెక్స్చర్ వస్తుంది కదా క్రిస్పీగా, అలా రబ్ చేస్తే మనకి ఇలా టెక్స్చర్ వస్తుంది. ఇలా చేసుకున్నాక చిన్న హోల్స్ ఉన్న స్ట్రైనర్ తీసుకుని ఈ మైదా పిండి ఎక్సెస్ అంతా తీసేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్న వాటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా అన్నిటినీ ముందే రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఫ్రై చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది.
ఇదిగోండి, ఇలా టెక్స్చర్ వచ్చి ఎంత బాగుందో చూసారా. ఇది ఫ్రై అయ్యాక మనకి ఇంకా క్రిస్పీగా వస్తుంది పైన టెక్స్చరు. ఆయిల్ అనేది వేడెక్కాక లో టు మీడియం ఫ్లేమ్లోనే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం ఫ్రై చేయకూడదు. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మూకుళ్ళో సరిపడా ఆయిల్కి సరిపడా ఈ పీసెస్ అన్నిటినీ వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు సెగ గనక తగ్గిపోయినట్లుంటే కొంచెం పెంచుకుని సెగ పెరిగాక మళ్ళీ స్టవ్ ఫ్లేమ్ అనేది తగ్గించుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే బాగా క్రిస్పీగా అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే. ఆయిల్ ఎక్కువేం పీల్చుకోదండి, ఇది ఆల్రెడీ 2 టైమ్స్ కోట్ అయ్యి ఉంది కదా. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇలాగ బాగా క్రిస్పీగా అయ్యి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్క బ్యాచ్ ఫ్రై అవ్వటానికి 5 to 10 minutes పడుతుంది. అప్పుడే క్రిస్పీగా వస్తాయండి. ఇదిగోండి, ఇలాగా కలర్ చేంజ్ అయ్యి పైన టెక్స్చర్ కూడా ఇలా వచ్చింది చూసారా. ఇప్పుడు తీసి వీటిని పక్కకు పెట్టుకుందాము. మిగిలిన వాటన్నిటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. మనం మైదా పిండిలో డిప్ చేసేదాన్ని బట్టి మనకి పైన టెక్స్చర్ అనేది వస్తుంది చూసారా. ఇలా అయిన వాటన్నిటిని తీసి ఒక టిష్యూ పేపర్ మీద వేసి తర్వాత సర్వ్ చేస్తే గనక మన crispy and tasty chicken popcorn ready అండి. నేనైతే కొంచెంగా పెరి పెరి పౌడర్ వేస్తున్నాను. లేదు అంటే మయోనైస్ కానీ టమాటో కెచప్తో కానీ సర్వ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. పైన ఏమో క్రిస్పీగా, లోపల జ్యూసీగా ఎంత బాగుందో చూసారా ఈ చికెన్ పాప్కార్న్. మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.